ఈ దినము మనము అనుదినము ఆడియో బైబిల్ను ప్రసంగి గ్రంథంలో వింటూ ఉన్నాము. అయితే ఈ దినము ప్రసంగి గ్రంథము నాలుగో అధ్యాయంలోని తొమ్మిది నుంచి పదహారు వచనముల వరకు ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. సైన్యములకు అధిపతి అగు యెహోవా నా తండ్రి పరమదేవుడా, ప్రభువా నాయన, నీ వాక్యములు బోధించుటకు మాకు తగిన జ్ఞానమును దయచేసి తండ్రి నామం మహింపరచుటకు నీవు నాకు అనుగ్రహిస్తున్న ప్రతి కృపను బట్టి ధన్యతను బట్టి వందనాలయ్యా. అయ్యా సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీవు మా ఎడల చూపుచున్నటువంటి మా కుటుంబాల ఎడల చూపుచున్న ప్రతి అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి వందనాలయ్యా. అల్పులమైన మమ్మల్ని ప్రభువా నీ ప్రేమతో పిలిచి నీ ఉన్నతమైన ప్రేమతో నీవిచ్చిన దయను బట్టి నీవు చూపుతున్న కృపను బట్టి వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. సర్వోన్నతుడా ప్రభువా, మాలో మీకు హేయకరమైన మూర్ఖత్వపు ఆత్మలు తీసివేసి తండ్రి మమ్మల్ని నీ బిడ్డలుగా అంగీకరించి నీ కృపలతో మమ్మల్ని నింపి నడిపిస్తున్నందుకై వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. అయ్యా నేను చేయుచున్నటువంటి ప్రతి ప్రయత్నంలో నాయన మీరు ముందుండి నడిపిస్తున్నందుకై వేలాది స్తుతులయ్యా స్తోత్రాలయ్యా. అయ్యా మేము మీ వాక్యములు ధ్యానించుకొంచుండగా మాకు తగ్గిన జ్ఞానమును మీరు అను అనుగ్రహిస్తున్నందుకే మీకు స్తోత్రం తండ్రి. ఈ చిన్ని ప్రార్థనను యేసయ్య మిక్కిలి శ్రేష్టమైన ఘనమైన నామంలో మిక్కిలి వినయముతో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ముందుగా మనము ప్రసంగి గ్రంథంలో నాలుగో అధ్యాయంలో తొమ్మిదో వచనము నుంచి ఆడియో బైబిల్ కాబట్టి వాక్య వచనాలను ధ్యానించుకున్న తర్వాత వాటి వివరణను ధ్యానించుకుంటున్నాం కాబట్టి వాక్య వివరాలను చూద్దాం. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గనుక ఒంటిగాటై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన వా తన తోడి వానిని లేవనెత్తును. అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికే శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. ఇద్దరు కలిసి పండుకొనిన ఎడల వారి వారికి వెట్ట కలుగును. ఒంటరిగానికి వెట్ట ఏలాగు పుట్టును? ఒంటరి యగునొకని మీద ఒకరి ఒకడు పడినడల ఇద్దరు కూడి వానిని ఎదిరింపగలరు. మూడు పేడల త్రాడు త్వరగా తెగిపోదు కదా. మూఢత్వము చేత బుద్ధి మాటలకిక చెవియొగ్గలేని ముసలిరాజు కంటే బీదవాడైన జ్ఞానవంతుడగు చిన్నవాడే శ్రేష్ఠుడు. అట్టివాడు తన దేశమందు బీదవాడుగా పుట్టినను పట్టాభిషేకమునందుటకు చెరసాలలో నుండి బయలువెళ్ళును. సూర్యుని కింద సంచరించు సజీవులందరూ గతించిన రాజుకు బదులుగా రాజైన చిన్నవాని పక్షమున నుందురని నేను తెలుసుకుంటుని. అతని ఆధిపత్యము క్రింద జనులు లెక్కయే లేదు. అయినను తర్వాత రాబో వారు వీని యందు ఇష్టపడరు. నిజముగా ఇదియు వ్యర్థమే. ఒకడు గాలికై ప్రయాసపడునట్టే ఉండును. Praise the lord. ఇక్కడ దేవుడు మనతో మనకు తెలియజేస్తున్న విషయం ఏంటంటే దైవికమైన జీవితాలు జీవిస్తూ మనం కలిసి పని చేయాలి అని చెప్తూ ఉన్నాయి. ఒకరినొకరు సహాయం చేసుకోవాలని కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే మనకి దేవుడు ఇద్దరు కూడి ఉండుట మేలని మొదటి నుంచి చెబుతున్నట్లుగా మనం చూడాలి. కలిసి ఉండటంలో అనేక ప్రయోజనాలు ఉంటాయని, ఎలాంటి సహవాసం లేకుండా జీవించడానికి దేవుడు మనల్ని సృష్టించబడి ఉండలేదని మనం తెలుసుకోవాలి. ఎలాగూ అంటే ఆదికాండము రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఒక కుటుంబాన్ని ఏర్పరిచినట్లుగా దేవుడు చూస్తున్నాడు, చూపిస్తున్నాడు. ఎందుకంటే కుటుంబం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక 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 ఇదిగా మనకి దేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే దేవుడు కుటుంబ వ్యవస్థను ప్రోత్సహిస్తున్నాడు. చూడండి, దేవుడు కూడా త్రియేక దేవుడుగా ఉన్నాడు. ఏ మత గ్రంథాల్లో కూడా ఒక త్రియేక దేవుడిగా తత్వాన్ని మనం ఎక్కడా చూడము. అన్ని దేవుళ్ళకి మహిమ ఉందని చెప్తాం, అందరూ అన్ని పనులు చేస్తారని. కానీ కుటుంబ వ్యవస్థను ఎక్కువగా చూపించింది మన బైబిల్ గ్రంథంలోనే అని చెప్పవచ్చు. ఎందుకంటే దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అన్నాడు. తండ్రి కుమారుడు తండ్రి కుమారుడు ఎలా వచ్చారు అంటే అదొక కుటుంబ వ్యవస్థను చూపిస్తుందని మనం గమనించాలి. కుటుంబము, స్నేహితులు, ఇతర విశ్వాసులు వారు అందించే ప్రేమ, సహాయము, సహకారము మనకెంతో అవసరమై ఉన్నదని మనము గ్రహించాలి. అయితే మనము అపోస్తుల కార్యముల గ్రంథము రెండు నలభై రెండో వచనం చూచినప్పుడు ఒకసారి అది ధ్యానించుకుందాం. వీరు అపోస్తులు బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి అంటున్నారు. అక్కడ వీరు అన్నారు అంటే కొద్దిమంది కలిసి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన దేవుడు మత్తయి సువార్తల్లో కూడా చెప్తారనమాట. ఏమనంటే మీ ఇద్దరు కూడి నా నామమును మహిమపరిచినప్పుడు నేను వారి ఎడల ఆనందపడువాడనుగా ఉన్నాను, నేను వారి మధ్య నిలిచివాడుగా ఉంటున్నాను అన్నట్లుగా చూస్తాం. దేవుడు పునరుత్థానమై వెళ్ళిపోయిన తర్వాత కూడా తన శిష్యులు అందరి మధ్య వారందరూ కూడి ఉండగా వారందరి మధ్య నిలిచినట్టు కూడా మనం వాక్యాన్ని చూస్తాం. దేవుని సహవాసంలో ఒంటరిగా ఉండుట, నరుడు ఒంటరిగా ఉండటం మేలు అని తలచకుండా దేవుడు ఏం చేశాడంటే తనకి తోడుగా హవ్వని సృజించినట్లుగా కూడా మనం చూస్తాము. చూడండి, దేవుడు వైవాహిక జీవితానికి, కుటుంబ జీవితానికి అధిక పీఠం వేసినట్టుగా చూస్తాం. అలాగే ఆది కాండంలో ఎలాగ కుటుంబ వ్యవస్థనైతే పెంపొందించాడో తన అద్భుతాలు చేసినప్పుడు కూడా మొట్టమొదటిగా కనాను పెళ్లి విందులోనే తన అద్భుతం చేసినట్లుగా కూడా చూస్తామన్నమాట. అలాగే దేవుడు మరొక వచనంలో ఏకాంగులుగా ఉండటానికి మనుషుల్ని ఇష్టపరచలేదన్నమాట. ఎందుకంటే జత పని వారు ఉన్నప్పుడే, ఏదైనా కలిసికట్టుగా ఉన్నప్పుడే ఏదైనా సాధించడానికి ఆవశ్యకత ఉంటుంది. సఖ్యతతో కూడిన జీవితాలు ఎంతో మేలును కలుగజేస్తాయి. విరోధ భావాలతో కూడిన జీవితాలు అపకీర్తిని తీసుకొస్తాయి అన్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే కుటుంబం ఐకమత్యంగా ఉన్నప్పుడు ఎన్నో ప్రయోజనాలను పొందుకుంటుందని కుటుంబ విలువలను కూడా ఇందులో పొందుపరచబడ్డాయి. బైబిల్ గ్రంథం మనం కేవలం మత గ్రంథంగా చూస్తాం, కానీ దానిలో సామాజిక వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, సైన్సు, అలాగే ఆధ్యాత్మికములు, నైతిక విలువలు, సాంఘిక విలువలు అన్ని విషయములతో కూడినటువంటి పవిత్రమైనటువంటి ఒక గ్రంథంగా, దేవుని యొక్క మంచి మార్గముగా మనము చూచినప్పుడు ఎన్నో సత్యమైనటువంటి విషయాలను, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలతో మన జీవితాన్ని ఎలా నడుచుకోవాలి, జీవితాన్ని ఎలా మలుచుకోవాలో నేర్పిస్తుంది బైబిల్ గ్రంథం. అయితే మనము తర్వాత వచనంలో మనం చూచినట్లయితే ప్రేమ సహాయముతో ప్రతిదినము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం లేకుండా ఇవి అప అసంపూర్తిగా ఉంటుంది. మానవ జీవితం దేవునితో అనుబంధం లేనప్పుడు చాలా వెలితిగా ఉంటుంది. కావాలంటే మనం గమనించి చూడండి, మన ప్రతి జీవితంలో, మన ప్రతి విషయంలో, మన జీవితాల్లో ప్రతి విషయంలో దేవుణ్ణి ముందుంచిన అనుభవంలో ఎంతో ఆత్మ సంతృప్తినిస్తుంది, సమాధాన స్థితినిస్తుంది, శాంతిని కలుగజేస్తుందని మనం గ్రహించాలి. అలాగే మొదటి కొరింథీ పత్రికలో ఒకటి తొమ్మిదో వచనం మనం చూచినట్లయితే ధ్యానించుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అంటున్నారు. అంటే తన కుమారుడి సహవాసనానికి మనల్ని పిలుస్తున్నటువంటి దేవుడు నమ్మవ నమ్మదగిన వాడిగా గుర్తిస్తున్నాడు. అలాగే రెండవ కొరింథీ పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం కూడా ఒకసారి ధ్యానించుకుందాం. రెండవ కొరింథీ పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనము, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయుండును గాక అంటున్నారు. చూడండి, ఇక్కడ యేసుక్రీస్తు కృపయు ప్రేమయు సహవాసము, ఆ సహవాసంలో ఉన్నటువంటి ఆనందం చాలా, దేవునితో సహవాసం మరింత మన జీవితాలను పరిమళ భరితంగా చేస్తుందని మనం గ్రహించాలి. అలాగే ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో కూడా మనము చూద్దాం. కావున క్రీస్తునందు నీ హెచ్చరిక అయినను, ప్రేమ వలన ఆదరణైనను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉన్న ఎడల మీరు ఏక మనస్కులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావం కలవారుగా ఉండి ఒక్కదాని యందే మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఇక్కడ దేవుడు పలుకుతున్నటువంటి మాట చూడండి. హెచ్చరిక యందు కావచ్చు, ప్రేమ యందు కావచ్చు, ఆదరణ యందు కావచ్చు, ఆత్మ యందు కావచ్చు, సహవాసమైన దయారసమైన వాత్సల్యమై ఉన్నప్పుడు ఏక మనస్సుగా ఉండాలి, ఏక ప్రేమ కలిగిన వారిగా ఉండాలి, ఏక భావం కలిగిన వారిగా ఉండాలి. కుటుంబాల్లో చూడండి, ఇప్పుడు ఒకళ్ళు ఒకళ్ళ మాట ఒకళ్ళకి అర్థం కాని బాబేలు గోపురం వంటి స్థితుల్లో మన కుటుంబాలు ఉన్నాయేమో. ఒకే మనస్సు కలిగి ఆరాధించే వారంగా లేకుండా ఉన్నాము. అయితే మనమందరము కూడి కుటుంబ ప్రార్థనలో బలపడినప్పుడు కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధించగలిగి పెదవులతో కాకుండా హృదయముతో దేవుణ్ణి ఆరాధించగలిగేటువంటి గొప్ప ధన్యత కలిగి ఉండాలని దేవుడు మన పట్ల ఆశపడుతూ ఉన్నారు. అలాగే మొదటి యోహాను పత్రిక మొదటి యోహాను ఒకటి మూడులో మనము ఒక మాట ధ్యానించుకుందాం.
మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేస్తున్నాము. మనము సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది అంటున్నారు. మనము సహవాసం చేయాలని ఉంటున్నాము, వినదాన్ని చూచిన దాన్ని మీకు తెలియజేస్తున్నామంటే ఒకరికొకరు దేవుని మాటలు తెలియపరచుకునే వారంగా, ఒకరికొకరు దేవుని ఆశ్చర్యకార్యములు మనం పంచుకునే వారముగా, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగిన వారిగా, ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకునే వారముగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నారు. అయితే మన సహవాసము తండ్రితో కూడిందిగాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడినదిగాను ఉండాలని వాక్యం సెలవిస్తుంది. అదే యోహాను పత్రికలోని ఆరో అధ్యాయంలోని ఏడో వచనం కనుక చూచినట్లయితే, సారీ సాక్ష్యమిచ్చువారు ఐదో అధ్యాయం ఐదవ అధ్యాయము ఏడో వచనంలో మనం ధ్యానిస్తే, సాక్ష్యమిచ్చువారు ముగ్గురు అనగా ఆత్మయు నీళ్లును రక్తము, ఈ ముగ్గురును ఏకీభవించి ఉన్నారు. చూడండి, ఏకత్వము దేవుడు ఎంత స్పష్టంగా మనకి వివరించారో. సాక్ష్యమిచ్చు ముగ్గురు ఉన్నారు అంటే ఆత్మ, నీళ్లు, రక్తము. అంటే మనం బాప్టిజం తీసుకునేది కూడా దేవుని రక్తంలో, పరిశుద్ధ రక్తంతో మన జీవితాన్ని కడగబడినప్పుడు, తర్వాత నీటి ద్వారా ఆత్మ ద్వారా మన పాపములను ఒప్పుకునేటువంటి స్థితిలో బాప్టిజం తీసుకుంటాము. అలాగే నీటి ద్వారా బాప్టిజం తీసుకోవడం జరుగుతుంది. ఈ ముగ్గురు ఏకీభవించి ఉన్నటువంటి జీవితం మందిగా ఉంది. అయితే మనమందరము కూడా ఏకమైనటువంటి సహవాసంలో ఉండాలి. ఒంటరిగా ఒంటరిగా ఉండి మనం ఏమీ సాధించలేము. ఇక్కడ మూడు తాళ్ళు పెనవేయబడినప్పుడు మూడు ముళ్ళ బంధం కూడా ఎంత పటిష్టమైందో ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే నాలుగవ అధ్యాయంలో పదమూడు నుంచి పదహారు వచనములు కూడా మనం గమనించినట్లయితే, తర్వాత రాబో వారు దీని యందు ఇష్టపడరు అంటున్నారు. జ్ఞానవంతుడైన చిన్నవాడికి వాడికన్నా మూఢుడైన ముసలి ముసలి రాజుకి మధ్య ఆంతర్యాన్ని కూడా వివరిస్తూ ఉన్నారు. ఎందుకంటే మూర్ఖమైనటువంటి మనస్సు కలిగిన వారంట వారికి ఎదురు పడకూడదంట. మూర్ఖులతోటి వాదించటం కూడా అవివేకమంట. ఒక ఎలుకబంటి పిల్లల్ని పుట్టి పిల్లల్ని పిల్లలకి దూరం అయిపోయినటువంటి ఎలుకబంటికైనా ఎదురెళ్ళొచ్చేమో కానీ మూర్ఖునికి ఎదురుపోకూడదని సామెతల గ్రంథంలో రాయబడి ఉంటుంది. మూర్ఖుడైనటువంటి ముసలి రాజు కన్నా కూడా చిన్నవాడైన జ్ఞానవంతుడైనటువంటి వాని యొక్క మాటను వినటము శ్రేష్టము అని చెప్తున్నారు. ఆహా రాజు అహంకారంతో మారి తన ప్రజలకు సేవ చేసే నాయకుడిగా ఉండటం మర్చిపోయటం ఎంత విచారకరంగా తెలియజేస్తూ ఉన్నది ఈ వాక్యాలు. అంటే ఇక్కడ సూర్యుని కింద జరుగుతుందంతా వ్యర్థం అంటూనే తన కళ్ళ ముందున్నటువంటి ప్రతి విషయంలో కూడా ప్రస్ఫుటమైనటువంటి అవగాహన కలిగి జీవితంలో దేవుణ్ణి విడిచి మనము నడిచేది అంతా కూడా వ్యర్థమేనంటూ దే సొలొమోను గారు మనకి తెలియపరుస్తున్నారు.
దేవు సూర్యుని కింద సంచరించు సజీవులందరూ గతించును, రాజుకు బదులుగా రాజైన చిన్నవాని పక్షమునుందురని నేను తెలుసుకుంటుని. అతని ఆధిపత్యం క్రింద జనులకు లెక్కయే లేదు. అయినను తర్వాత రాబోవారు వీని యందు ఇష్టపడరు. నిజము ఇది కూడా వ్యర్థమే. ఒకడు గాలికై ప్రయాసపడినట్లే, ప్రతిదీ గాలికై ప్రయాసపడినట్లే అన్నీ వ్యర్థమే అని చెప్పుకుంటూ ఉన్న ఉంటున్నట్లుగా మనం చూస్తాం. అయితే మనము ఈ విషయములన్నింటిలో కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, దేవుడు ప్రతి విషయంలో కూడా దేవునితో సహవాసము, దేవునితో అనుబంధం కలిగి జీవించటము, దేవునిపై ఆధారపడి జీవించటము. దేవుడు మన ఈ సమస్త సృష్టిని సృజించింది తను మనతో సహ సహసంబంధం కలిగి ఉండాలని, సత్సంబంధంతో బంధాన్ని అనుభవించాలని, మనల్ని ప్రేమించాలని ఆయన చేస్తున్నటువంటి ప్రతి విషయంని కూడా ఆయన్ని ముందుంచే స్థానముగా లేకుండా మన సొంత ఆలోచనలతోటి మన జీవితాలు మనం కట్టుకోవాలనుకుంటున్నాం. ఇదంతా కూడా వ్యర్థమే. ఆయన నిర్ణయించిన ప్రణాళిక వేరు, ఆయన మన ఎడల కలిగి ఉన్న చిత్తం వేరు, ఆయన మన మన పట్ల కలిగి ఉన్నటువంటి ఉద్దేశాలు వేరు. యెషయా గ్రంథం కూడా చెప్తా ఉంది కదా, మన తలంపుల కన్నా ఆయన తలంపులు గొప్పవి, మన ప్రణాళిక కన్నా ఆయన ప్రణాళికలు గొప్పవి, మన ఉద్దేశాల కన్నా ఆయన ఉద్దేశములు ఉన్నతమైనవిగా ఉన్నవి అని ఆయన సహవాసంలో ఉన్నప్పుడు అన్నీ బయలుపరిచేటువంటి ప్రతి విధమైనటువంటి మన జీవితం పట్ల తనకున్నటువంటి ప్రతి ఆలోచనను బయలుపరుస్తాడని నమ్మాలి. అయితే తర్వాత తర్వాత ఐదవ అధ్యాయంకి మనము రేపటి దినము వెళ్తున్నాము. అయితే మనమందరము కూడా దేవుని యొక్క రెండవ రాకడను సమీపంగా ఉన్నదని గ్రహించి ఆ దేవునిలో సత్సంబంధం కలిగి దేవునితో ఆ అనుబంధాన్ని పెంచుకునే వారముగా, దేవునికి విధేయతతోటి మన జీవితాలను అప్పగించే వారముగా, మనము సజీవ యాగంగా దేవునికి సమర్పించుకునే వారముగా ఉండాలని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని కోరుతున్నాను. Thank you. Praise the Lord.